ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి అధ్యక్షతన ఈరోజు ఆంధ్రప్రదేశ్ బీజేపీ కార్యవర్గ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ సమావేశాల్లో 175 సీట్లకి పోటీ చేయాలని, అలాగే 25 పార్లమెంట్ సీట్లకు కూడా పోటీ చేయాలని ఒక నిర్ణయం తీసుకొని ఉన్నారు. అయితే జనసేన తెలుగుదేశంతో పొత్తు విషయం అధిష్టానం చూసుకుంటుందని, ఈలోపు మేము మా సీట్లకి అభ్యర్థులు ఎన్నిక చేస్తామని పురంధేశ్వరి చెప్తున్నారు. పొత్తు విషయం అనేది అమిత్ షా వివరణిస్తారని ఆమె చెబుతున్నారు. ఏదైనప్పటికీ ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేడి జోరుగా సాగుతుందంటే అతిశయోక్తి కాదు. గతంలో కన్నా బీజేపీ కొంత బలపడిందని, మోడీ ఫ్యాక్ట్ వల్ల ఆంధ్రప్రదేశ్లో కూడా కొంచెం మేము పుంజుకున్నామని, కొన్ని సీట్లు గెలుస్తామనే విషయంలో దగ్గుబాటి పురందేశ్వరి చెప్తున్నారు. జనసేన తెలుగుదేశం పొత్తు విషయం మట్టికి అధిష్టానం చూసుకుంటుంది, ఆ విషయంలో మేమేం మాట్లాడమని ఆమె వివరణిస్తున్నారు. ఏదైనప్పటికీ ఆంధ్రప్రదేశ్లో గతం కన్నా బీజేపీ కొన్ని సీట్లు గెలవచ్చని పరిశీలకులు భావిస్తున్నారు. ఎందుకంటే మోడీ పెట్టిన ప్రభుత్వ పథకాలు, మోడీ అభివృద్ధి పనుల గురించి ఇలా ప్రచారం చేసుకుంటూ ప్రజల దగ్గరికి వెళ్తామని ఆమె వివరిస్తున్నారు. అదేవిధంగా గుంటూరు జిల్లా మంగళగిరిలో ఎయిమ్స్ హాస్పిటల్ వర్చువల్ ప్రారంభోత్సవం కూడా మోడీ ప్రారంభించనున్నట్లు తెలుస్తుంది. గుంటూరు విజయవాడ నగరాల మధ్య అతిపెద్ద ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఆసుపత్రి ఎయిమ్స్ ఆసుపత్రి. ఈ ఆసుపత్రి మరింతగా అభివృద్ధి చేయాలని కూడా చూస్తున్నామని ఆమె వివరిస్తున్నారు. మోడీ చేతుల మీదుగా వర్చువల్గా ఎయిమ్స్ ప్రారంభోత్సవం జరుగుతుందని తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రులు కూడా హాజరవుతారు. అదేవిధంగా స్థానిక నాయకులు కూడా హాజరవుతారని చెప్తున్నారు. ఏదైనప్పటికీ ఆంధ్రప్రదేశ్లో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ప్రజలకి మరింత దగ్గరగా వెళ్ళాలనేది బీజేపీ సిద్ధాంతంగా కనిపిస్తుంది. పొత్తు ఉన్నా లేకపోయినా సరే ప్రతి గ్రామానికి బీజేపీ కార్యకర్తలు మోడీ అభివృద్ధి పనుల గురించి, అభివృద్ధి విధానాల గురించి స్పష్టంగా అవగాహన కల్పించే విధంగా ప్రచారం చేసి భవిష్యత్తులో మరింతగా ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ఎదగాలన్నదే వారి ఆశయమని దగ్గుబాటి పురందేశ్వరి తమ ప్రసంగాల ద్వారా వివరణ ఇస్తున్నారు. చూద్దాం భవిష్యత్తులో ఏ విధంగా ఆంధ్రప్రదేశ్లో బీజేపీ బలపడుతుందో ఆలోచనగా చూద్దాం.